పెద్దలు, ముఖ్యంగా ఈరోజు సారంపల్లి గ్రామ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు సభ్యులుగా గత కొన్ని రోజుల క్రితం గ్రామ ప్రజలతో మద్దతుతో ఎన్నుకోబడి ఈ రోజు సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరుగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిన్నటి వరకు ఒకెత్తు, నిన్నటి వరకు అవునన్నా కాదన్నా రాజకీయ భావజాలతో కొందరు, కులం పేరు మీద కొందరు, మతం పేరు మీద కొందరు, వర్గం పేరు మీద కొందరు, అందరూ కూడా రాజకీయాలలో పోటీలో నిలబడ్డారు. ఇవాళ అవన్నీ కూడా ఎలక్షన్లు జరిగి ఎన్నికలు అయ్యేంత వరకే. ఎందుకంటే గ్రామం సర్వతోముఖ అభివృద్ధి చెందాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. కాబట్టి ఇవాళ గ్రామాల్లో జరిగిన ఎలక్షన్లన్నీ కూడా పార్టీలకు అతీతంగానే జరిగినాయి. కానీ పోటీ చేసిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులే. కానీ ఇవాళ ప్రత్యక్షంగా రాజకీయ పార్టీలు పాల్గొకున్నా మీరందరూ కూడా ఏదైతే వేరే భావజాలంతో పోటీ చేసిన వ్యక్తులను కూడా కలుపుకొని మీరందరూ కూడా గ్రామాభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ, ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల క్రితం మీ ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన, ప్రజా పరిపాలన ఒక సుపరిపాలన దిశగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుంది. ఈ ఏదైతే గాంధీజీ కలగన్నాడు, గ్రామ స్వరాజ్యాన్ని ముందుకు తీసుకురావాలంటే మనమందరం కూడా ఒక స్వీకరణ శుద్ధిగా ఇలా అన్నింటినీ కూడా మర్చిపోయి, మనలో ఉన్న కక్షలను, కార్పణ్యాలను అన్నింటినీ కూడా మర్చిపోయి గ్రామాభివృద్ధి ధ్యేయంగా ఇలా ముందుకు సాగాలని చెప్పి మీ అందరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇంకా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపడిన అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ భావజాలంతో ఉన్న అభ్యర్థి గెలిచి ఉండొచ్చు. కానీ ఎక్కడ ఎవరు గెలిచినా ప్రభుత్వాలకి వాళ్ళ పార్టీలతో పనిచేసి గెలిచిన తర్వాత ఆ ఆయా గ్రామాల్లో గెలిచిన సర్పంచులందరికీ కూడా నా వంతు కృషిగా నేను అండదండగా ఉండి ఈ గ్రామం యొక్క సర్వతోముఖాభివృద్ధికి పాటుపడతానని, మీకు ఎల్లవేళలా చేదోడు వాదోడుగా ఉంటానని, ఏదైతే ఈ రాష్ట్రంలో మీ అందరి దీవెనతోని రెండు సంవత్సరాల క్రితం ఒక ప్రజాస్వామిక పరిపాలన, ఒక ప్రజా పరిపాలన వచ్చిందో ఆ పరిపాలనలో భాగంగానే ఇవాళ కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే దిశగా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేకమైన పథకాలు తీసుకొచ్చింది. ఇవాళ ఎక్కడ లేని విధంగా దేశంలోనే అడిగిందే తడువుగా ప్రతి పేదవాడి కూడా ఇల్లు లేకుండా ఉండకూడదని చెప్పి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వైనాన్ని మనం అందరం కూడా చూసినాం. గత ప్రభుత్వాలు చూసినాం, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి, డబ్బా అని చెప్పి ఎక్కడ కూడా ఇచ్చిన పాపాన పోలే. కానీ అడిగిందే తడువుగా.
అడిగిన అడగకుండా ఇందిరమ్మని ప్రతి గ్రామాన్ని కూడా ఇందిరమ్మ నడిచినాం. అదే మాదిరిగా తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే మనమందరం కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇవాళ రేషన్ కార్డు కూడా ఇచ్చిన ఘనత అనుముల రేవంత్ రెడ్డి గారికి దక్కింది ఇవాళ. అదే మాదిరిగా రెండు లక్షల రూపాయల రుణం రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అదే మాదిరిగా ఐదు వందల రూపాయల ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, వీటన్నిటితో పాటు మహిళలందరినీ కూడా కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశం కొద్దీ మహిళా సంఘాల ద్వారానే ఐకేపీ సెంటర్ల ద్వారా ఈ వరి కొనుగోలు కేంద్రాలను స్థాపించి వాటి ద్వారానే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసి, అంతేకాకుండా మహిళా సంఘాలకు బస్సులు ఇవ్వడం, మహిళా సంఘాలకు ఇవాళ ఎరువుల పంపిణీ కేంద్రాలు ఇవ్వడం, విత్తన పంపిణీ కేంద్రాలు ఇవ్వడం, వాటికి గ్యాస్ ఏజెన్సీలు ఇవ్వడం, ఇవాళ అలాగే సబ్సిడీ మామూలుగా ఏమంటున్నా సోలార్ పవర్ ప్లాంట్ ఇవ్వడం, అన్నింటినీ కూడా ఇలా ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది కదా. మహిళలకు వడ్డీ లేని రుణాన్ని పది లక్షల వరకు కూడా పెంచిన ఘనత అనుముల రేవంత్ రెడ్డి గారికి దక్కింది ఇవాళ. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఎంతో మంది నిరుద్యోగులు పది సంవత్సరాల పాటు ఉద్యోగం లేక అటు ఇటు అల్లాడుతుంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంచుమించు రెండు నెలల కాలంలో లక్ష పదివేల ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఇవాళ గత ప్రభుత్వాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసినప్పటికీ కూడా ఒకవైపు ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల పైసలకు మితిని నెలలు కట్టుతూనే, వడ్డీ రూపంలో కట్టుతూనే అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలన తీసుకోవడానికి అనుముల రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఇవాళ పల్లెలు బాగుపడితేనే పట్టణాలు బాగుపడతాయి, పట్టణాలు బాగుపడితేనే ఈ దేశం బాగుపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా గ్రామ స్వరాజ్యం దిశగా ఈ గ్రామాన్ని సర్వతోముఖాభివృద్ధి చేయడానికి మీ శాయశక్తుల ప్రయత్నం చేయాలని చెప్పి, మీకు అండగా నేనుంటానని చెప్పి, మా ప్రభుత్వం ఉంటుందని చెప్పి, ఇవాళ ఎటువంటి కక్షలకు కార్పణ్యాలకు తావివ్వకుండా ఇవాళ అభివృద్ధి ధ్యేయంగా మీరు ముందుకు సాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మీకు ఆ భగవంతుడు ఆ మనోబలాన్ని కూడా ఇవ్వాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న.